హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel SREEHARI 4495 vlogs. చాలా డేస్ అవుతుందన్నమాట లాంగ్ వీడియో అప్లోడ్ చేసి. ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసి హెయిర్ వాష్ సోప్ గురించి. చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసిన తర్వాత మీకు కామెంట్ బాక్స్లో హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. వీడియోని హైప్ చేయండి, కొన్ని పాయింట్స్ వస్తాయి అక్కడ, ఆ పాయింట్స్ అయితే ఇచ్చేయండి. అప్పుడు ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. వీడియో యూట్యూబ్ అనేది ఎక్కువ మందికి చూపించడం జరుగుతుంది నోటిఫికేషన్ ద్వారాను. నాకు యూజ్ఫుల్ అవుతుందన్నమాట. సపోర్ట్ చేయండి. ఈ సోప్ని వాడటం వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గుతుంది యూజ్ చేసే కొద్దీ. అలాగే డాండ్రఫ్ కూడా పోతుందన్నమాట. మనము తలస్నానం చేసిన తర్వాత మళ్ళీ కండిషనర్స్ ఏమి అప్లై చేయాల్సిన అవసరం లేకుండానే ఈ సోపు కండిషనర్ లాగా కూడా పనిచేస్తుంది. చాలా సిల్కీగా స్మూత్గా తయారవుతుందన్నమాట. ఈ సోప్ని తలస్నానం చేసినప్పుడు వాడే కొద్దీ, ఒక్కసారిగా కాదు, ఇది రెగ్యులర్గా వాడే కొద్దీ మీకు మంచి రిజల్ట్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా సోప్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక మందంగా ఉండే గిన్నె తీసుకొని ఇందులోకి 200 ml మంచినీళ్ళు, మనం తాగే నీళ్ళు ఉంటాయి కదా, ప్యూరిఫైడ్ వాటర్, అవి తీసుకోవాలి. నార్మల్గా షింక్లో వాటర్ అలాంటివి తీసుకోకూడదు. మనం తాగే నీళ్ళు, మంచినీళ్ళు మాత్రమే తీసుకోవాలి. 200 ml water తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులోకి 1 టేబుల్ స్పూన్ మెంతి పొడి, 1 టేబుల్ స్పూన్ షీకాకాయ పౌడర్, తర్వాత 1 టేబుల్ స్పూను ఉసిరి పొడి, 1 టేబుల్ స్పూను కుంకుడుకాయ, ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఈ కలిపిన ఈ పౌడర్ని స్టవ్ పైన మరుగుతున్న వాటర్లో ఈ పౌడర్ని వేసేసి బాగా కలపాలి, ఉండలు లేకుండా. ఇది థిక్గా రావాలన్నమాట. థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది అనమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ దీనికి ఒక 5 నిమిషాల వరకు టైం పడుతుందన్నమాట. చూడండి, థిక్గా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత ఇంకొంచెం థిక్గా అవుతుందన్నమాట. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది ఇది పేస్ట్ లాగా. చూడండి, ఈ విధంగా అయితే పేస్ట్ లాగా తయారైపోయింది. ఇప్పుడు ఒక కప్పు కానీ గిన్నె కానీ తీసుకొని దీనిపైన ఒక క్లాత్ పరిచేసి, పల్చగా ఉండేటువంటి ఫిల్టర్ అయ్యేలాగా ఉండేటువంటి ఒక క్లాత్ తీసుకొని దీనిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ మొత్తం వేసేసి ఈ పేస్ట్ని గట్టిగా పిండాలి, ఫిల్టర్ చేసేయాలన్నమాట.
ఈ విధంగా చేసేసిన తర్వాత మనకు వేస్టేజ్ అంతా ఈ క్లాత్లో ఉండిపోతుందన్నమాట. చూడండి, కొద్దిగా మాత్రమే ఈ వేస్ట్ మొత్తం వచ్చేసింది. ఇప్పుడు ఈ పేస్ట్లోకి 1 table spoon aloe vera gel. Aloe vera gel అనేది గ్రీన్ కలర్లో ఉండేది తీసుకోకూడదు. ఇలా వైట్గా ట్రాన్స్పరెంట్గా ఉండే అలోవెరా జెల్ అయితే చాలా మంచిదన్నమాట. వైట్ కలర్ది మాత్రమే తీసుకోండి. తర్వాత 1 table spoon fresh coconut oil, అంటే మనం పారాషూట్ ఇలాంటివి కాకుండా మంచి గానుగలో ఆడిచ్చిన నూనె అయితే చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె, అలాగే 1 విటమిన్ ఈ క్యాప్సిల్, ఇవన్నీ కూడా వేసి బాగా మిక్స్ చేయాలి పేస్ట్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులో సగం వరకు వాటర్ వేసి వాటర్ మరిగించుకోవాలి. వాటర్ మరిగేలోగా నేను ఇక్కడ గ్లిజరిన్ సోప్ బేస్ అయితే తీసుకున్నాను. మన ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. కోకోనట్ మిల్క్ సోప్ బేస్ కానీ, గోట్ మిల్క్ సోప్ బేస్ కానీ, తర్వాత గ్లిజరిన్ ఏదైనా తీసుకోవచ్చు. కానీ అది మంచి బ్రాండ్ది తీసుకోండి. ఎక్స్పైరీ డేట్ ఉండాలి, బ్రాండ్ నేమ్ ఉండాలి. అవి చూసి గమనించి తీసుకుంటే బాగుంటుంది. ఒక తడి లేని బౌల్ తీసుకొని ఇందులోకి 300 గ్రామ్స్ సోప్ బేస్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఈ మరుగుతున్న నీళ్ళల్లో ఈ బౌల్ని పెట్టాలి. ఈ సోప్ బేస్ అనేది పూర్తిగా మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. సోప్ బేస్లోకి ఈ పేస్ట్ మొత్తం కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసేసిన తర్వాత ఈ నీటిలో నుంచి ఈ బౌల్ని తీసేసి కింద అడుగు భాగం మొత్తం తుడిచేయాలి. ఈ విధంగా తుడిచేసుకొని ఈ సోప్ మౌల్డ్లోకి ఈ హెయిర్ వాష్ సోప్ లిక్విడ్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసేయాలి. ఇది ఆరటానికి కనీసం 2-3 గంటలు టైం పడుతుంది. 2-3 గంటల తర్వాత మనకి హెయిర్ వాష్ సోప్ అయితే రెడీ అవుతుంది. చూడండి, ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. మనం ఎందుకు బౌల్ని తుడుచుకోవాలంటే, మనం ఇలా సోప్ బేస్ని ఇలా వంపేసినప్పుడు మౌల్డ్లోకి ఆ నీటి చుక్కలు పడిందనుకో సోపు చెడిపోతుంది అనమాట. అందుకని బౌల్ని తుడిచేసుకోవాలి. 2-3 గంటల తర్వాత మనకి సోప్ అయితే హెయిర్ వాష్ సోప్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఈ సోప్ని ప్లాస్టిక్ కవర్తో ర్యాప్ చేయాలి. ఈ విధంగా ప్లాస్టిక్ కవర్ అయితే కంపల్సరీ చుట్టేయాలన్నమాట ఈ సోప్కి. చుట్టేసిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక రోజు మొత్తం పెట్టాలి. పెట్టేసిన తర్వాత మనం వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టాలి అని అంటే సోప్ కొంచెం గట్టి పడుతుంది, అది కాకుండా లైఫ్ టైం ఎక్కువ వస్తుందన్నమాట ఈ సోప్కి. అంతేనండి ఈ వీడియో. ఇంకా మంచి మంచి సోప్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much for watching.